వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R voice. ఏపీలో పోలీస్ వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? నిద్రపోతుందా? నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలా? ఒకడు ఊరు పేరు చెప్పి, ఆడి పేరు చెప్పి, అడ్రస్ చెప్పి ఐ లవ్ పాకిస్తాన్, పాకిస్తాన్ జిందాబాద్ అని పందిలాగా తిరుగుతుంట రోడ్లెమ్మడి పడి, ఆడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? నమ్మరా? నేను వీడియో చూపిస్తా చూడండి.
I love Pakistan.
ನೀವ್ಯಾವ ನೀವು ಊರು ಯಾವ್ದ್ರ?
నాది వచ్చి ఆంధ్ర, దేరెడ్డిపల్లి, దేరెడ్డిపల్లె, కదిరి మండలం, కదిరి నల్లచెరువు మండలం, కదిరి తాలూకా.
ಊರು ಅಡ್ರೆಸ್ చెప్పరా. దేవరెడ్డిపల్లి అనక. ಹಾಂ ಹಾಂ ಹಾಂ. నీ రియల్ పేరేమ్రా?
నా పేరు సిర్ మొహమ్మద్ Sheikh Mohammed Asif.
ఫస్ట్ పేరేమ్రా?
ఫస్ట్ పేరు ధనుంజయ.
ಹಾಂ.
నా పేరు సిర్ మొహమ్మద్ Sheikh Mohammed Asif.
ఫస్ట్ పేరేమ్రా?
ఫస్ట్ పేరు ధనుంజయ.
ಹಾಂ. ఇవిడేమరా?
Pakistan Zindabad, Pakistan Zindabad, Pakistan Zindabad.
Pakistan జిందాబాద్. నా ನೋಡಿ ಸರ್, ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಇವನು ಗಂಡ ನನ್ನ ಮಗನು ಆಂಧ್ರದವನು.
ఇదేం దేశం అయ్యా ఇది?
ಇವನು ఐ లవ్ పాకిస్తాన్ ಅಂತಿದ್ದಾನೆ. ನಾನು ಇವಾಗ ವೈಟ್ ಫೀಲ್ಡ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನಲ್ಲಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಡ್ರೆಸ್ ಎಲ್ಲ ಗೊತ್ತಾ ಈ ನೆತ್ತಿ.
I love Pakistan. Pakistan Zindabad, Pakistan Zindabad, Pakistan Zindabad.
చూసిండ్రు కదా వీడియో, గిదే వీడియో అది.
ನೀವ್ಯಾ ನೀವು ಊರು ಯಾವ್ದ್ರ?
నాది వచ్చి ఆంధ్ర, దేరెడ్డిపల్లి, దేరెడ్డిపల్లె, కదిరి మండలం, కదిరి నల్లచెరువు మండలం, కదిరి తాలూకా.
ಊರು ಅಡ್ರೆಸ್ చెప్పరా. దేవరెడ్డిపల్లి అనక. ಹಾಂ ಹಾಂ ಹಾಂ. నీ రియల్ పేరేమ్రా?
నా పేరు సిర్ మొహమ్మద్ Sheikh Mohammed Asif.
ఫస్ట్ పేరేమ్రా?
ఫస్ట్ పేరు ధనుంజయ.
ಹಾಂ. ఇవిడేమరా?
Pakistan Zindabad.
Pakistan జిందాబాద్. నా ನೋಡಿ ಸರ್, ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್, ಇವನು ಗಂಡ ನನ್ನ ಮಗನು ಆಂಧ್ರದವನು.
ఇదేం దేశం అయ్యా ఇది?
ಇವನು ఐ లవ్ పాకిస్తాన్ ಅಂತಿದ್ದಾನೆ. ನಾನು ಇವಾಗ ವೈಟ್ ಫೀಲ್ಡ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನಲ್ಲಿ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಡ್ರೆಸ್ ಎಲ್ಲ ಗೊತ್ತಾ ಈ ನೆತ್ತಿ.
I love Pakistan. I love Pakistan.
ನೀವ್ಯಾ ನೀವು ಊರು ಯಾವ್ದ್ರ?
నాది వచ్చి ఆంధ్ర, దేరెడ్డిపల్లి.
ಊರು ಅಡ್ರೆಸ್ చెప్పరా. దేవరెడ్డిపల్లి అనక.
వీడికి ఎంత పొగరో చూసిండ్రా? వాడు ఊరు, తాలూకా, జిల్లా చెప్పుకుంటూ ఐ లవ్ పాకిస్తాన్, పాకిస్తాన్ జిందాబాద్ అట. ధనుంజయ్ నుంచి ఆడి పేరేదో చెప్పిండు మొత్తానికి, Sheikh Mohammed Asif కన్వర్ట్ అయిపోయిండు. ఆంధ్రాలో అయితే ఇస్లాం కన్వర్ట్, లేకపోతే క్రిస్టియన్ కన్వర్ట్. ఈ కన్వర్జేషన్ ఆపే వాళ్ళే లేరు. నెల్లూరులో సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి సంబంధించిన కుమారి, కుమారేనా ఆమె పేరు? కుమారే అనుకుంటా. గామ కూడా చాలా పెద్ద ఎత్తున మాఫియా చేస్తుందట. ఒక ఆయన ఫోన్ చేసిండు, యేసుప్రభుని నమ్ముకుంటే కష్టాలు పోతాయి, తాగుబోతులు మారిపోతారు, గిట్లా చాలా పెద్ద ఎత్తున చేస్తుందట. గామ గురించి కూడా ఇంకా పూర్తి వివరాలు తెలుసుకొని పంపిస్తా అన్నారు. పంపించినాక గామ గురించి కూడా మనం మాట్లాడుకుందాం స్పెసిఫిక్గా. మీరు గింత దరిద్రంగా తయారైతంటే అక్కడ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? పవన్ కళ్యాణ్ గారు సనాతన హిందూ ధర్మ బోర్డు అంటారు సార్. సనాతన హిందూ ధర్మ బోర్డు తర్వాత మతం మారుతున్న గొర్రెలు పందుల గురించి ఆలోచించండి ముందు.
వాళ్ళు రాష్ట్రానికి పెద్ద ప్రమాదంగా మారబోతాండ్రు. దేశంలో ఎక్కడ సెర్చ్ ఆపరేషన్స్ కానీ ఓ గీడే ఉగ్రవాదులు దొరుకుతాండ్రు. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున హిందువులు అక్కడ ఇస్లామీకరణకు చెందుతున్నారు, ఇస్లాంలోకి మారుతున్నారు? మారినాక వాళ్ళు Pakistan Zindabad, ఐ లవ్ పాకిస్తాన్ అని ఎందుకు చెప్తారు? దీని మీద ఎంక్వైరీ చేయండి సార్. ఈ మధ్య విజయసాయి రెడ్డేనా ఆయన పేరు? గాయనే మత మార్పిళ్లకు సంబంధించి రెండు దశాబ్దాలుగా ఎంక్వైరీ చేయాలని చెప్పిండ్రు. చేయండి. అసలు మతం మార్చుకొని ఇంకా హిందూ సర్టిఫికేట్ల మీద చలామణి అవుతున్న వాళ్ళ భరతం పట్టండి. ధర్మ బోర్డు ఏర్పాటు చేస్తాం, కన్వర్షన్ తప్పు కాదు అని మాటలకు కాదు చేతల్లో చూపించండి. అక్కడ ఇంటెలిజెన్స్ పోలీసులు ఇది గింత వైరల్ అవుతుంది సోషల్ మీడియా వ్యాప్తంగా. గింత అవుతున్నప్పుడు వీడి అడ్రస్ కనుక్కోలేకపోతానరా? మీరు గిట్నే వదిలేస్తే రేపు ఇంకొకటి రోడ్డు మీదకి వచ్చి చెప్తాడు, ఫోన్ నెంబర్తో సహా చెప్పి ఐ లవ్ పాకిస్తాన్ అంటారు. మీరు ఏం బీక్కుంటారో బీక్కోండి అంటారు. గట్నే చూస్తూ ఊరుకుందామా? అనంతపురం ఓడటీడు. ఎంత దారుణం ఇది. అంటే కన్వర్షన్ పేరుతోటి యాంటీ ఇండియన్స్గా ఎలా మారుస్తున్నారు, దేశం మీద ఎలా ద్వేషాన్ని నింపే విధంగా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు అనేది క్లియర్గా కనబడుతున్నా ఏ యాక్షన్ లేదు. చాలా వరకు మనం బీహార్ గురించో, పశ్చిమ బెంగాల్ గురించో, అస్సాం గురించో మాట్లాడుకుంటున్నాం. అంతకంటే ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఎవరు గమనించట్లేదు. ఇట్లే వదిలేస్తే రేపే పెద్ద కుట్ర పొందినోడు ఆంధ్రప్రదేశ్లో దొరికినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఇప్పటికే దొరుకుతాండ్రు. హిందూ అనేదే లేకుండా మర్చిపోయిన ఇంకో విషయం కూడా, చాలా మంది మొన్న శివశక్తి అన్న కార్యక్రమానికి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కొండ గురించి, అలాగే జడ్జి సుబ్రహ్మణ్య స్వామి గురించి మాట్లాడిండ్రు. అన్న ముందు విజయవాడ దుర్గమ్మ కొండను కాపాడండి. మేము అక్కడికి దగ్గరలో వెళ్ళిన దగ్గర ప్రతి కొండ మీద శిలువ గుర్తు, ఆడ యేసుప్రభు తిరిగినట్టు ఆనవాళ్ళు ఉన్నాయా? కొండ మీద తీసుకెళ్ళి అసలు సిలువ ఎట్లా పెడతారు? ప్రభుత్వ భూములను ఆక్రమించినట్టు కాదా అది? ఎందుకు చూస్తూ చూడనట్టు వదిలేస్తాండ్రు? జగన్ ఇలాకాలో మొత్తం పుక్యానికి ఇచ్చేసిండు, మీరు దానికి ఆజ్యం పోస్తాన్రా? ఈరోజు రాజకీయ నాయకులే ఈ మాఫియాను పెంచి పోషిస్తున్నాయి. దీన్ని అడ్డుకోకుంటే ఫస్ట్ బలయ్యేది మీరే, అది నిజం, తెలుసుకోండి. ఇలాంటి దేశద్రోహి ఎక్కడున్నా వెంటనే బట్టి అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడం కాదు, ఎవడైనా ఐ లవ్ పాకిస్తాన్ అంటే వాడి నాలుక బయటికి జీల్చి కత్తిరించాలి. ఇంకొకడు అనాలంటే భయపడేలాగా చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చేసే సహాయంతోనే ఈరోజు ఈ ఛానల్ నడుస్తుంది. ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫోర్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.